ప్రత్యేకమైన ఆహ్వానం పలికిన కుటుంబ సభ్యులకు, అలాగే ఈనాటి వివాహకర్తగా ఉన్న దైవజనులు స్తోత్రపతి రాజయ్య గారికి, రాజమండ్రి వచ్చిన దైవజనులు రాజయ్య గారికి, అలాగే తేగి గ్రామంలో పరిచయం చేస్తున్న దైవజనులు నానిబాబాయి గారికి, మా బావగారు జేమ్స్ అయ్య గారికి, ఇంకా ఇక్కడ ఉన్న దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒక మాట నేను తెలియజేసి నేను ముగించాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా బైబిల్ లేఖల నుంచి ఒక మాట చూసుకుందాం. యోహాను రాసిన శుభవార్త రెండో అధ్యాయము ఐదవ వచనం చివరి మాట చివరి మాట ఒక మాట ఉంటుంది, ఆయన మీతో చెప్పింది చేయుడి. ఇంతవరకు దైవజనులు చక్కటి వర్తమానం మన మధ్య పంచుకున్నారు, మనం అందరం విన్నాం. అలాగే ఇక్కడున్న నూతనంగా జతపరచబడుతున్న రాజు అలాగే అక్షయ ఇద్దరు కూడా విన్నారు. నేను చెప్పబోయే మాట ఏంటంటే, ఆయన మీతో చెప్పింది చేయాలి. ఇంతవరకు మీరు ఎలా జీవించారో అది ఎవరికీ తెలియదు, ఎలా ఉన్నారో అది ఎవరికి అవసరం లేదు. ఇంతవరకు మీరు వేరే ప్రాంతంలో ఉన్నారు, అక్షయ వేరే ప్రాంతంలో ఉంది. ఈ రోజు నుంచి దైవజనుల సమక్షంలో మీ ఇద్దరు కూడా జత చేయబడబడుతున్నారు కనుక మీ ఇద్దరు ఈ రాత్రి ఈ యొక్క పగటికాల సమయం నుంచి భార్య భర్తలుగా ప్రకటింపజేస్తారు దైవజనులు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మొట్టమొదటిగా ఆయన ఏం చెప్పాడో మనం అది చేయడానికి ముఖ్యంగా దేవుడు చెప్పింది మనం చేయకపోతే మన జీవితంలో ఆశీర్వాదాలు రావు. ఆయన చెప్పింది మనం చేస్తే గొప్ప ఆశీర్వాదాలు మనకు వస్తాయి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి, చాలామంది భక్తి చేస్తారు కానీ భయం ఉండదు. భయం లేని భక్తి చేయడం వల్ల వారి జీవితంలో చాలా కోల్పోతారు. భయం కలిగి భక్తి చేస్తే గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవచ్చు. బైబిల్ లేఖలో చాలామంది భక్తులు ఉన్నారు. దేవుడు అంటే భయపడి భక్తి చేశారు కనుక వారి జీవితంలో గొప్ప కార్యాలు పొందుకున్నారు. రెండవదిగా, ఇక్కడి నుంచి మీరు ఒంటరిగా ఉండి ప్రార్థన చేసుకున్నారు. ఇక్కడి నుంచి ఏం చేయాలంటే జంటగా ఉన్నారు కనుక ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. నేను ఎక్కడ ఉన్నాను, ఏదో ప్రాంతంలో ఉన్నాను, నీ ప్రార్థన నువ్వు చేసుకో, నా ప్రార్థన నేను చేసుకుంటాను అనడం కాదు. ప్రతిరోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. కనుక రెండోదిగా ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. మూడోదిగా విశ్వసించాలి. విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు మనం ఏ పని చేసినా సరే ఇద్దరు కలిసి ఒకరికొకరు చెప్పుకుంటూ విశ్వాసంతో ఆ పని ప్రారంభిస్తే దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. మీరు నూతనంగా ఒకటవబోతున్నారు, నూతనంగా భార్య భర్తలుగా ఉండబోతున్నారు కనుక ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే మొదట ఆయన చెప్పింది మీరు చేయాలి. యెహోవా అంటే దేవుడు అంటే భయపడాలి. రెండోది ప్రార్థనా జీవితం ఉండాలి. మూడోది విశ్వాసంతో మనం బ్రతకాలి. అప్పుడే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన ఎన్నికలో దీవించును గాక.